అయితే రీసెంట్గానే ఒక పోస్ట్ చదివిన ఫేస్బుక్లోనే. అయితే ముచ్చట ఏంటంటే, ముప్పై ఒకటి సంవత్సరాల యువకుడు, ఇక ఊరు పేరు అంత నాకు ఐడియా లేదు, నేను చదివిన సెంటెన్స్ మీకు వివరిస్తాను అంతే. అయితే పెళ్ళి కాలేదట, పెళ్ళి కాలేదని సూసైడ్ చేసుకున్నాడట. థర్టీ వన్ ఇయర్స్ అబ్బాయి. జాబ్ ఉంటేనే పిల్లలు ఇస్తామని చాలామంది అంటారు. అంటే ఎవరిని అడిగినా ఇప్పుడున్న సిచ్యువేషన్ అట్లాంటిది. అయితే జాబ్ ఉంటేనే ఇస్తాం, లేకుంటే లేదు అన్నట్టు చాలామంది అంటారు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది, దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఫస్ట్ ఈయన చనిపోవడానికి కారణం ఎవరైనా అంటే చుట్టుపక్కల ఉన్న జనాలు. ఎందుకంటే ఆయనకు పెళ్ళి అయితే లేదు కాబట్టి ఇప్పుడు ఇంటి పక్కోడో ఆడో ఈడో కనబడ్డాడల్లా ఏం అడుగుతాడు, ఏమైనా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు, ఎప్పుడవుతుంది, చేసుకో చేసుకో అంటే అంటే ఇతని ప్రయత్నం ఇతను చేస్తారు, ఇతని పేరెంట్స్ చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. కాకపోతే ఈ మంది అనే మాటలు ఎట్లుంటాయి అంటే, ఇప్పుడు ఆయన ఎంతమంది అన్నారు ఏందో ఏం కథనో మరి, కారణం ఇప్పుడు ఈ మందే కదా చచ్చిపోని కారణం అయితే ఆ పిల్లగాడు. ఆయన సూసైడ్ చేసుకున్నాడు అంటే అట్టి ఎందుకు చేసుకుంటాడు ఆయన? ఈ మంది మాట్లాడే ముచ్చట్లే కదా. అట్లా ఎవ్వరికి ఏది లేదు. సపోజ్ ఇప్పుడు పిల్లలు పుట్టలేదు అనుకో, కొందరికి లేట్ అవుతుంది, కొందరు తొందర అవుతుంది కాన్పు. కానీ ఇప్పుడు మంది మాటలకే చాలామంది ఫీల్ అయ్యి ఏదో ఒక అగత్యానికి పాల్పడుతున్నారు. ఫస్ట్ మంది అనాలి, అంత సెట్ అవుతుంది. ఫస్ట్ ఎవడెవడు అడుగుతాడు, ఏ ఇప్పుడు నీకు పెళ్ళి కాలేదు అని ఎవడన్నా అడిగిండు అనుకో, ఫస్ట్ వాడిని అనాలి. పిల్లలు పుట్టలేదు అని అడిగిండు అనుకో, వాడిని అనాలి ఫస్ట్. గట్ల తంతి సెట్ అవుతారు, మళ్ళీసారి అడగరు, అరే వీరికి ఇట్లా అడిగినందుకు దన్నిర్రా అని అయితే అన్ని మూసుకొని ఊరుకుంటారు. గట్ల నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఫస్ట్ ఎవరి దగ్గర ఏది లేదు అది మాట్లాడకూడదు వాని దగ్గర. వాని జర సంతోషంగా బతకనీరు ఎవరినైనా కానీ. అర్థమవుతుందా?